నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం shopping vlog తీసుకొచ్చేసానండి. నేను మ్యాక్స్ shopping కి వచ్చేసాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి ఇక్కడ. అది ఎక్కడ ఉందనేది మీకు వీడియోలో చెప్తాను చూడండి. 199 రూపీస్కే ఇక్కడున్న టీ షర్ట్స్ అయితే ఉన్నాయండి గర్ల్స్కి. అలాగే చాలా బాగున్నాయండి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే టీ షర్ట్స్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇది జస్ట్ 199 రూపీసేనండి. అన్ని రేంజెస్లో ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి 99 రూపీస్కే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి టీ షర్ట్ ఎంత బాగుందో, 199 రూపీస్కి కాటన్ అనమాట. అది క్లాత్ కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత ట్రెండీగా ఉందో అసలు. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. చాలా బాగున్నాయండి రేంజెస్ అయితే. ఇక చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే టాప్స్ అయితే ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చేసాయి. ఇక చూడండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో 199 రూపీస్కి సూపర్ ఉంది కదా అండి. ఇది టీ షర్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది 199 రూపీస్కి.
మ్యాక్స్కి చాలా బ్రాంచెస్ ఉన్నాయండి.
అన్నీ 199 రూపీస్లో చూపిస్తున్నానండి. ఇంకా రేంజెస్ ఇంకా ఉన్నాయన్నమాట, ఇంకా ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ నా చూపంతా మన బడ్జెట్ ఫ్రెండ్లీ దాంట్లోనే వెళ్ళిపోతాం కదా, తక్కువ రేట్లు ఏమున్నాయని అవే చూసుకుంటూ వెళ్తాం కదా, అలా చూసాను అనమాట. ఇవి చాలా బాగా నచ్చింది నాకు ఈ కలర్, ఆ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా 199 రూపీసేనండి. చూడండి ఎన్ని కలెక్షన్ ఉందో. ఇకపోతే చిన్న చిన్న క్యూట్ కమ్మలు అనమాట. హ్యాంగింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి. నా చూపంతా వాటి మీద ఉంది. మా పాప కూడా అంతే అనమాట, వాటి వెంబడే పడుతుంది ఆ హ్యాంగింగ్స్ తీసుకోవని. చూడండి 299 రూపాయలకి ఆ సెట్ అంతా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి. ఇక్కడ మెన్స్ వేర్ కూడా చాలా రీజనబుల్గా బాగున్నాయండి టీ షర్ట్స్ అయితే. ఇది కూడా 199 రూపాయలకే అనమాట. చూడండి ఎంత బాగున్నాయి అసలు. క్లాత్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మెత్తగా డైలీ వేర్కి వాడుకోవచ్చు మనమైతే, మనకైనా జెంట్స్ అయినా కూడా డైలీ వేర్కి వాడుకోవచ్చు. చూడండి 199 రూపాయలకి ఏమొస్తున్నాయి చెప్పండి ఈ రోజుల్లో. చూడండి షర్ట్ ఎంత బాగుందో, మ్యాక్స్ అండి, అది హైదరాబాద్లో ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఇవన్నీ షూట్ చేశాను అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. రేంజ్ అయితే మనకి ఎవరైనా కూడా కొనుక్కునే అంత ఉందన్నమాట. తక్కువ నుంచి ఎక్కువ వరకు ప్రైజెస్ అయితే ఉన్నాయి. చూడండి 199 రూపాయలకే షర్ట్స్ అనేవి ఉన్నాయన్నమాట. క్యూట్గా ఉన్నాయి కదా హ్యాంగింగ్స్ అయితే. ఇవి చూడండి అసలు 199 రూపాయలు అనమాట. సెట్ అంతా వచ్చేసింది అసలు, ఎంత బాగున్నాయో. మా పాప అయితే అవి తీసుకో తీసుకొని ఒకటే గోల, అవి ఇవి ఉన్నాయిలే అని చెప్పేసి నేనైతే తీసుకోలేదులే, కానీ తీసుకునేదాకా వదలలేదులేండి. తీసుకోవాల్సి వచ్చిన తర్వాత అయినా కూడా వాటి చుట్టూతోనే తిరుగుతున్నాం అనమాట నేను మా పాప. 299 రూపాయలు అనమాట ఈ సెట్. ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి 299 రూపాయలకి. ఇది 199 రూపాయలు.
మీరు ఒకసారి వెళ్ళారంటే మాత్రం ఏదో ఒకటి కొనకుండా ఉట్టి చేతులతో మాత్రం రానే రానండి. మీరైతే షాప్కి వెళ్తే ఇక్కడ చూడండి, మా పాప హ్యాంగింగ్స్ చుట్టూ తిరుగుతూనే ఉందని చెప్పాను కదా, ఆ కమ్మల చుట్టూ తిరుగుతూనే ఉంది. వాటిని వీడియోలు తీస్తూ ఉందన్నమాట, నేను తీస్తానని చెప్పేసి. అన్ని రేంజెస్లో ఉన్నాయన్నమాట. లేకపోతే బ్రేస్లెట్స్ ఉన్నాయి, ఇంకా మనకి మెడలో వేసుకునే చైన్స్ అయితే ఉన్నాయి. కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకైతే సూపర్గా ఉంటాయండి. వీళ్ళు ఇక్కడికి వచ్చారంటే మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో మనకి shopping అనేది అయిపోతుంది అనమాట. అంత బాగున్నాయన్నమాట. హ్యాంగింగ్స్కి అయినా బ్రేస్లెట్స్ అయినా కూడా, చైన్స్ అయినా కూడా, షూస్ కూడా ఉన్నాయండి. అవి చూపించలేకపోయాను కానీ మెయిన్ మనం డ్రెస్సెసే ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కదా, డ్రెస్సెసే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా వెళ్తే మాత్రం మళ్ళీ ఇంకా వెరైటీస్ ఏమన్నా ఉంటే చూపిస్తానండి. అక్కడ చూడండి ఎంత బాగున్నాయి అసలు చైన్స్ అయితే. ఇక్కడ చూడండి 199 రూపాయలకి షర్ట్స్ అనమాట. మెన్స్ వేర్ ఇవి కూడా ఎంత బాగున్నాయి, క్యాజువల్గా వేసుకోవచ్చు, అలా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు అనమాట. వాళ్ళైతే చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి. నాకైతే చాలా నచ్చేసాయి అవన్నీ కూడా. క్వాలిటీ కూడా బాగున్నాయండి, దానికి తగ్గట్టే ఉంటాయి. 199 రూపాయల కంటే ఏమొస్తున్నాయి చెప్పండి ఈ రోజుల్లో. పిల్లలవైతే అసలు చెప్పక్కర్లేదండి, ఇంకా దాని చుట్టూతూనే ఉన్నానన్నమాట. నేను పిల్లలవే చూస్తూ ఉన్నాను. మనకన్నా ఎక్కువగా మనం మన పిల్లల కోసం ఎక్కువ చూస్తాం కదా. ఇవైతే చూడండి 199 రూపాయలకి సూపర్ ఉన్నాయండి టాప్స్. పిల్లలకి టీషర్ట్స్, గౌన్లు ఉన్నాయండి, టాప్స్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయో, ట్రెండీగా ఉన్నాయన్నమాట పిల్లలవైతే. నాకు అన్నిటికన్నా పిల్లలవే చాలా బాగా నచ్చి. టాప్ అయితే ఎక్సలెంట్ ఉంది కదా, 199 రూపాయలకి ఎంత బాగుందో అండి. ఇక్కడ అబ్బాయిలు కూడా చిన్నపిల్లలకి అనమాట 149 రూపాయలు చూసారు అక్కడ 149 రూపీస్కే అనమాట సేల్ నడుస్తుంది ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి ఇది మరీ అసలు 99 రూపాయలకి ఎంత క్యూట్ ఉన్నాయి చూసారండి పిల్లలు. చిన్న చిన్న బుజ్జి బుజ్జి వాళ్ళకైతే చాలా బాగున్నాయి అసలు. ఎంత నచ్చేసాయి నాకైతే, కొన్ని కొనుక్కున్నానండి నేనైతే మా పిల్లల కోసం.
షాప్ అయితే హైదరాబాద్లోని నార్సింగ్లో ఉందండి. మీ అందరికీ నచ్చిందా అండి వీడియో? Thank you.